హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం మన దర్శిలో ఎన్నికల వేడి హాట్ హాట్గా ఉంది. ఇక్కడ మరి టీడీపీ తరపు నుంచి అభ్యర్థిని అయితే ఇంకా ప్రకటించాల. వైసీపీ తరపు నుంచి అభ్యర్థిని ప్రకటించారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మొత్తం ప్రచారం చేస్తా ఉన్నారు. ఆయన టీడీపీ తరపు నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించారు. ఇవాళ రేపో అంటూ ఉన్నారు. అయితే ఇంకా ఎవరు అభ్యర్థులు క్లారిటీ రాలా. కాసేపు సిద్ధారాఘవరావు పేరు వినిపిస్తుంది, ఇంకాసేపు మద్దిశెట్టి అంటున్నారు, గరికపాటి అంటున్నారు, బాదం మాదిరి రకరకాల పేర్లు ఉన్నాయి. ఇంకా క్లారిటీ రాలి. 2-3 రోజులు పేరు ఒకటి ఫైనల్ అవుతుంది అంటున్నారు. మెజారిటీ పీపుల్ సిద్ధానే వస్తారు, సిద్ధా వస్తే గెలుస్తారు, సిద్ధానే బూచేపల్లి గట్టి పోటీ అంటున్నారు. దీని పట్ల మీరే ఉంటారు, మీ ఆలోచనలో?
ఎవరు వచ్చినా సిద్ధారాఘవరావు దిగినా ఈసారి ఓటమి ఖాయం.
ఎవరు ఓటమి అంటారు? సిద్ధా ఓటమి ఖాయమంటారు.
సిద్ధారాఘవరావు అయినా ఓటమి ఖాయం.
బూచేపల్లి గెలుస్తారు.
బూచేపల్లి గెలుస్తాడు.
అంటే సిద్ధా ఓటమి ఎట్లా ఖాయమవుతుంది?
ఎట్లా అంటే ఆయనకేం పోయినసారి 30,000 రాలే మెజార్టీ, ఆడ వచ్చింది 1600 1700 మెజార్టీ, 1200 చేశాడు కాబట్టి ఆ కొద్దిగా గ్రిప్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన వస్తే కత్తి తొక్కుతాడని జనం ఊహ, అంతేగాని ఏం లేదు.
ఆయన ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు అంటున్నారు.
అది
అంటే ఇప్పుడు ఆయన అప్పట్లో టీడీపీ తరపు నుంచి క్యాడర్ ఉంది, ఈ 5 ఏళ్ళు వైసీపీలో ఉన్నాడు, రెండు క్యాడర్ల మీద గెలవడా?
ఏడుంది వయసు లేదు, ఏడు లేదు అసలు. ఆయన రెండు ఏ పార్టీకి ఆ పార్టీ మారిండు.
టీడీపీ క్యాడర్ ఉందిగా.
టీడీపీ క్యాడర్ ఏడుంది? టీడీపీ జనసేన రెండు కలిస్తేనే వైఎస్ఆర్ని దొక్కలేదు ఆడ. అది
ఇప్పుడు సిద్ధా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు
ఓ వానికంటే ఎక్కువ చేసిన ఆయన మా బూచేపల్లి. వీళ్ళు 3 తరాలు చేసిన, ఆయన ఒక్క తరం చేసింది, ఈయన 3 తరములు చేసిండు.
అంటే సిద్ధాలో మెయిన్ లోపం ఏంటంటారు? మెయిన్ ఎక్కడ?
సిద్ధాల లాభం ఏం లేదు. ఆయన 2 పార్టీలు మారిండు, వీడు ఒకటే పార్టీ మీద ఉన్నాడు. పోతే రెండోది వీడి మీద ఏమి బ్యాడ్ లేదు, రూపాయి ఏదైనా వర్క్ ఇచ్చినా కూడా ఒరిజినాలిటీ చేసుకున్నారు. రైతులు బాగా బాగా కష్టపడ్డారు, చేసుకున్నారు, వర్కులు చేశాడు, మంచి పేరుంది. వాళ్ళ నాయన టైం నుంచి, వాళ్ళ నాయన టైం నుంచి కూడా మంచి పేరుంది.
కాబట్టి ఆ పేరు మీద బూచేపల్లి గట్టిగా కట్టుకొని వస్తారు.
ఆ పేరు మీద ఎవడు పోయినా రూపాయి సహాయం చేసేవాడే కానీ వాడి తరపు నుంచి రూపాయి తీసుకున్నవాడు కాదు.
బూచేపల్లి సిద్ధాకు వ్యతిరేకత ఉంటుంది అంటారా జనాల్లో కూడా?
సిద్ధరాకు వ్యతిరేకత కొద్దిగా ఉందిలే, అంటే ఒక 10-15% ఉంటుంది.
అంటే ఎందుకు పార్టీ మారిండని?
పార్టీ అంటే ఎవరికి జనసేన వాళ్ళకు ఉండదు, టీడీపీలోనే ఉంది.
ఓహో,
టీడీపీలోనే ఎవరికింది మెయిన్ నాయకులకి ఉంది. వీడికి ఎటు అవకాశం ఉంటే అటు పోతున్నాడు, వీడికి ఏంది మనం వేసేది ఏంది.
అనే అని అంటారు.
అదిగాక లోగడ వాళ్ళు అతని కాడ చేసిన వాళ్ళు అంతో ఎంతో లాభం అతని వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి. అట్లా కొంతమంది పోలేరు.
Okay, welcome to BSR news and Anitha news. ప్రస్తుతం మనం ఉల్లగల్లు గ్రామంలో ఉన్నాం. కొంతమంది మనతో పాటు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం ప్రస్తుతం ఎన్నికల సమయంలో వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉండబోతున్నాయి. సిద్ధారాఘవరావు గారు టీడీపీలోకి చేరే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. దీని పట్ల వాళ్ళు అడిగి తెలుసుకుందాం. పెద్ద నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మరి పరిస్థితి ఏంటి దర్శిలో ఎన్నికల గురించి మనం మాట్లాడితే,
ఆయన 4-5 సార్లు వచ్చాడు.
ఆగు నేను అడగని. దర్శిలో ఎన్నికల గురించి మనం మాట్లాడితే ప్రస్తుతం మరి వైసీపీ తరపు నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఆయన టికెట్ తీసుకున్నారు, ఆయన అభ్యర్థి. టీడీపీ తరపు నుంచి ఇంకా క్యాండిడేట్ రాలా. ఇవాళ రేపు క్యాండిడేట్ పేరు డిక్లేర్ చేస్తాం అంటున్నారు. మరి సిద్ధారాఘవరావు గారి పేరు వినపడుతుంది, ఇవాళ రేపు డిక్లేర్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి జనాలు అనుకుంటున్నారు. మరి దీని పట్ల మీరేమంటారు? సిద్ధారాఘవరావు గారు టీడీపీ తరపు నుంచి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది?
మేము ఎవరొచ్చినా మేము జగన్కే వేస్తాం.
మీరు వేస్తారని కాదు, జనరల్గా ఏమంటారు? సిద్ధారాఘవరావు గారు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? సిద్ధారాఘవరావు గారు వస్తే ఎలా ఉంటుంది దర్శిలో పరిస్థితి?
బూచేపల్లికే వేస్తాం.
వేస్తామని చెప్పకుండా, ఓట్లు వేస్తామని చెప్పకుండా వేస్తామంటే వైసీపీ అంటారు. చెప్పు.
ఈ 5 ఏళ్లలో ఆయన ఎప్పుడు రాలేదు. ఈయన మాత్రం గడప గడప తిరుగుతున్నాడు.
ఎవరు రాలేదంటారు?
శివప్రసాదరావు వచ్చాడు.
శివప్రసాద్ రావు గారు, శివప్రసాద్ రెడ్డి.
శివప్రసాద్ రెడ్డి వచ్చాడు.
సిద్ధారాఘవరావు రాలేదా?
రాలేదు.
అంటే ఈ గతంలో టీడీపీలో ఆయన ఉన్నప్పుడు మంత్రిగా పనిచేసి అభివృద్ధి చాలా చేశాడు కదా.
అప్పుడు వచ్చాడు కానీ ఇప్పుడు రాలేదు కదా.
కాబట్టి ఇప్పుడు ఏం ఉపయోగం ఉండదంటారు ఆయన రావడం వల్ల?
అంతే.
చెప్పండి అమ్మా, పరిస్థితి అంటే ఇప్పుడు ప్రస్తుతం మరి టీడీపీ తరపు నుంచి దర్శిలో సిద్ధారాఘవరావు గారు వస్తారంటున్నారు. గతంలో ఆయన టీడీపీకి పనిచేశారు, తర్వాత వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ టీడీపీ తరపు నుంచి టికెట్ తీసుకుని వస్తా ఉంటున్నారు. మరి ప్రస్తుతం ఒకవైపు బూచేపల్లి గారు ప్రశాంతంగా అంటే చాలా ప్రచారంలో మంచి హోరెత్తిస్తున్నారు. ఏంటి పరిస్థితి? సిద్ధారాఘవరావు గారు రేపు టీడీపీ తరపు నుంచి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది దర్శిలో, దర్శి నియోజకవర్గంలో?
బూచేపల్లికే వేస్తామండి ఓటు మేము.
గెలుపు బూచేపల్లి అంటారా?
బూచేపల్లి గడప గడప 5 ఏళ్ళు తిరిగాడు కదా ఆయన సారు, ఆయనకే వేస్తాం.
సిద్ధారాఘవరావు గారు గెలుపు సాధ్యం కదా?
సాధ్యం కాల. 5 ఏళ్ళ నుంచి వచ్చినా కానీ ఆయన ఒకసారిగా మేము చూడలేదు.
సిద్ధారావు గారు మరి గతంలో మినిస్టర్ గా చేశారు కదమ్మా.
మినిస్టర్ గా చేసిన ఆయన ఎట్టుంటాడో మనకు తెలియదు.
అదే అంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్ గా చేశారు, 2014లో గట్టిగానే చేశారు కదా.
మేము చూడలేదు సార్.
అంటే మీకు ఇటువైపు రాలేదంటారా?
ఆహా, రాలేదు.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వస్తుంటారా?
గడప గడప వస్తుంటారు. 5 ఏళ్ళ నుంచి చూస్తున్నాం కాబట్టి వస్తుంటారు.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిది గెలుపు గట్టిగా సాధ్యం అంటారు.
సాధ్యమే.
సిద్ధా గట్టి పోటీ ఇవ్వలేరా?
ఇవ్వలేము మేము.
సిద్ధా గట్టి పోటీ ఇవ్వలేరా?
ఇవ్వలేము, ఆయన చూడలేము కూడా మేము అసలు ఇప్పుడు.
సిద్ధా అయితే గెలుపు సాధ్యం కాదంటారు మీరు.
కాదు.
కుదరలే మైక్. చెప్పండి అమ్మా, మీరేమంటారు? ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దాటికి టీడీపీలో క్యాండిడేట్లు ఇంకా డిసైడ్ చేయలేదంటారా, లేకపోతే టీడీపీలో సిద్ధారాఘవరావు వస్తున్నారు, ఆయన వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది దర్శిలో?
బాగుండదు, బూచేపల్లి వస్తేనే మంచిది.
బూచేపల్లి ఆల్రెడీ వైసీపీలో ఉన్నారు, టీడీపీలో సిద్ధారాఘవరావు వస్తా ఉంటున్నారు. వస్తే గెలుపు ఎవరిది సాధ్యమవుతుంది అంటారు?
బూచేపల్లిదే గెలిపోయింది.
సిద్ధారాఘవరావు గెలవలేరా? ఎందుకని?
చూడలేదు మేము ఇప్పటికి.
గెలుపు చూశారు కదా ఒకసారి ఎమ్మెల్యే
చూసాం కానీ ఇట్లా మేము చూడలే ఇప్పుడు.
అంటే మంచి పనులు చేయడం ఆయన చూడలేదా?
బూచేపల్లి మటుకు శివప్రసాద్ రెడ్డి ఇంటింటి గడప గడప వస్తాడు. ఈ 5 ఏళ్ల నుంచి తెలుసు మాకు.
ఈ 5 ఏళ్ళ నుంచి తెలుసా బూచేపల్లి? 20 ఏళ్ళ నుంచి ఉన్నాడు కదా బూచేపల్లి.
20 ఏళ్ల నుంచి కూడా వాళ్ళ నాన్న తరంలో కూడా చూస్తానే ఉన్నాము. వాళ్ళు మంచోళ్ళు,
మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు అంటారు. మరి సిద్ధారాఘవరావు గారు టీడీపీలో గతంలో అభివృద్ధి చేశారు, మంచి పలు చోట్ల.
వ్యక్తిత్వం గల మనిషి. ఏం చేయలేదు మాకు, మేము చూసి ఎరగం.
అంటే సిద్ధారాఘవరావు గెలుపు సాధ్యం కాదంటారా?
ఆహా, సాధ్యం కాదు.
అంటే ఎందుకు సాధ్యం కాదంటారు?
ఈ బూచేపల్లి అయితే బాగా చేస్తాడు. ఆయన అయితే మేము చూడలేదు, ఆయన చేయలేడు.
5 ఏళ్ళ నుంచి ఏం చేశాడు ఆ సార్ గారు, అందుకని ఈయనే వస్తారు ఈసారి.